No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన కోడిపుంజు, మంచి బ్లడ్ లైన్ కలిగిన కోడిపుంజును బ్రదర్ మనకు నాగర నాగరాజు గారు నియర్ పొన్నూరు దగ్గర చేబ్రోలు నుంచి పంపించారండి. పొన్నూరు దగ్గర చేబ్రోలు నుంచి పంపించారు బ్రదర్. ఇది మంచి quality top quality top line కలిగిన కోడిపుంజు అండి. ఇది అబ్రాస్ కోడిపుంజు అండి. దీని హైట్ ఇరవై మూడున్నర అండి, వెయిట్ నాలుగు కేజీలండి. దీని ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్గా చెప్తున్నారు బ్రదరు. దీని హైటు ఇరవై మూడున్నర అండి, వెయిట్ నాలుగు కేజీలండి. దీని ఏజ్ వచ్చి సంవత్సరంన్నరగా చెప్తున్నారండి బ్రదరు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ పదిహేను వేలు చెప్తున్నారండి, ఫిఫ్టీన్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని అడ్రస్ వచ్చేసి పొన్నూరు అండి. పొన్నూరు దగ్గర నియర్ చేబ్రోలు అండి. బ్రదర్ గారు మన ఛానల్ ఇంత ముందు కూడా వారి కోళ్ళు పెట్టారండి, సేల్ అవుతుందని చెప్తున్నారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన పుంజు అండి. బ్రదర్ గారి పేరు నాగరాజు గారండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన అబ్రాస్ కోడి పుంజు అండి. హైటు ఇరవై మూడున్నర, వెయిట్ మూడు నాలుగు కేజీలు ఉంటుందండి. సుమారు నాలుగు కేజీల వెయిట్ కలిగిన పుంజండి. ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర అండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి ఈ పుంజు నచ్చితే చూసి తీసుకోవచ్చు. ఇది అబ్రాస్ పుంజండి. భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన అబ్రాస్ పుంజండి. ఇది మంచి quality top line top line top class పుంజుగా brother చెప్తున్నారండి. ఇది మంచి లైన్లో పుంజుగా చెప్తున్నారండి బ్రదరు. నెంబర్ వన్ క్వాలిటీ పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన అబ్రాస్ కోడి పుంజండి. Okay friends, bye friends, thank you friends. ఈ పుంజుకు బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా.